తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మరోసారి ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకుని ప్రభుత్వ హామీల అమలుపై దృష్టి సారించే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా జాగృతి జనయాత్ర చేపట్టనున్నారు. ఈ నెల 25వ తేదీ నుంచి ఈ యాత్ర ప్రారంభం కానున్నట్లు జాగృతి నాయకులు అధికారికంగా వెల్లడించారు. ఈ యాత్రకు సంబంధించిన కార్యాచరణపై చర్చించేందుకు శుక్రవారం రంగారెడ్డి జిల్లా జాగృతి విస్తృత స్థాయి సమావేశం జరిగింది. యాత్రను విజయవంతం చేసేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై జిల్లా ముఖ్య నాయకులతో వీరు సమీక్ష సమావేశం నిర్వహించారు.
జాగృతి పెట్టినప్పటి నుంచి జాగృతి సంస్థను బలోపేతం చేయడంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులే పాత్ర పోషించిండ్రు. చాలా సందర్భాల్లో చాలా జిల్లా అధ్యక్షులుగా, చాలా మండల అధ్యక్షులుగా, గ్రామ స్థాయిలో కూడా ఉపాధ్యాయులు పనిచేసి చాలా బలమైనటువంటి సెక్షన్ జాగృతి యొక్క భావజాలాన్ని, మన సంస్కృతి యొక్క ప్రత్యేకతని తీసుకొని వెళ్ళిండ్రు. ప్రత్యేకించి ఎప్పుడైతే కోటి బతుకమ్మల జాతర అనౌన్స్ చేసినామో, ఇప్పటికి కూడా నాకు బాగా గుర్తు, మొత్తం తెలంగాణ టీచర్ జేఏసీ అనే ఉద్యమంలో ఏదైతే పెట్టుకున్నామో ప్రతి ఒక్క టీచరు ప్రతి ఒక్క స్కూల్లో పిల్లలతో బతుకమ్మలు ఆడించి, మీకు ఎందుకక్క స్కూళ్ళలోనే మేము మీకు కోటి బతుకమ్మలు చేసిస్తామని నెల రోజులు కూడా కోటి బతుకమ్మ జాతరలు జరిపినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ జాగృతి మీ అందరికీ తెలుసు, బీసీల పక్షపాతిగా ఉన్నటువంటి సంస్థ, బీసీల కోసం గలమెత్తి పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ బిడ్డలను మభ్యపెట్టే విధంగా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి పూటకొక మాట మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దేశంలో అందరూ కూడా ఎదిరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మన తెలంగాణ నుండి ఒక వాయిస్ లేవడం, మన తెలంగాణ నుండి ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో మరి పోరాట పిడికిలు బిగడం అన్నది చాలా సంతోషించాల్సిన విషయం. ఖచ్చితంగా రేపు చేపట్టేటటువంటి బంద్లో ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ జాగృతి శ్రేణులందరం కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి ఇది ప్రారంభమే, ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు కూడా బీసీల పక్షాన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అల్టిమేట్గా కులగణన జరగాలి, పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ చట్టం పెట్టి రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే మన హక్కులను కాపాడుకోబడుతుంది అని చెప్పి చాలా బలంగా జాగృతి నమ్ముతున్నది. దానికోసమే అల్టిమేట్ గోల్గా పోరాటం కూడా చేస్తాం. మరొక పక్క ఢిల్లీలో ఆ పోరాటం అయితే క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామానికి పోయి మన బీసీ బిడ్డలందరిలో కూడా చైతన్యాన్ని నింపుకొని మరి పోరాట పటిమను పెంచేందుకు కూడా మన వంతు ప్రయత్నం కూడా చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మీరు వచ్చి మద్దతు అడిగే అవసరమే లేదు, మా మద్దతు ఆల్రెడీ ఉన్నది, ఉంటది కూడా. కానీ మీరు.